కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం గ్రామానికి చెందిన యానిమేటర్ కనక మహాలక్ష్మి డ్వాక్రా సంఘాలకు తెలియకుండా దాదాపు కోటి రూపాయలకు పైగా లోన్లు తీసుకుందని అదే గ్రామానికి చెందిన డ్వాక్రా మహిళలు ఎమ్మెల్యే పంతం నానాజీ ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. గ్రామంలో ఉన్న ఇరవై ఎనిమిది గ్రూపులకు గాను ఒకరికి తెలియకుండా ఒకరికి గ్రూపుల్లో రెండు లక్షలు మూడు లక్షలు విత్డ్రా చేసి సొంతంగా వాడుకుంటుందని, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బ్యాంక్ బుక్స్ తమకు ఇవ్వకుండా తన దగ్గరే పెట్టుకుందని మహిళలు ఆరోపించారు. అవకతవకలపై ప్రశ్నించిన తమ కుటుంబాలపై తిమ్మాపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి చంపేస్తానని బెదిరిస్తుందని వాపోయారు. డ్వాక్రా మహిళలు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యను ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి న్యాయం చేస్తానని ఎమ్మెల్యే పంతం నానాజీ హామీ ఇచ్చారు.
అండి మాది భారతీ గ్రూప్ అండి. మాది వివోఏగా చేస్తున్న వి కనక మహాలక్ష్మి గారు మా గ్రూపుల పట్ల ఇరవై ఎనిమిది గ్రూపులు అండి మా గ్రూప్లో, మా సంఘం, మా ఊర్లోని. అయితే ఇరవై ఎనిమిది గ్రూపుల పట్ల కూడా ఆవిడ చాలా అవకతవకలు చేసిందండి. అమౌంట్లు ఒకరికి ఒకరికి తెలియకుండా రెండేసి లక్షలు మూడేసి లక్షలు అమౌంట్ డ్రా చేసి ఆవిడ చాలా దుర్వినియోగం చేసిందండి అమౌంట్లు. అయితే ఒక్కొక్క సభ్యులకి కూడా ఎలా తెలియలేదంటే పుస్తకాలు, పాస్ పుస్తకాలు అన్నీ కూడా గ్రూపుకు సంబంధించిన అన్నీ కూడా ఆవిడ ఆవిడ వద్దనే పెట్టుకొని ఉండడం వల్ల ఎవరికి తెలియలేదండి అది. అయితే ఇప్పుడు అడుగుతుంటే ఆవిడ చాలా అసభ్యకరంగా మాట్లాడడం, చాలా దారుణంగా తిట్టడం, అలాగే ఊళ్ళంటే వెళ్ళేటప్పుడు కట్ట దారులంటే వెళ్ళేటప్పుడు కట్ట చాలా దారుణంగా తిట్టడం కట్ట చాలా చేసేదండి ఆవిడ. కానీ జనాలు ఏంటంటే ఆవిడ మా ఊరే ఆవిడ కదా అని చెప్పేసి చాలా ఊరుకున్నారండి. కానీ ఆవిడ ఎంత దారుణంగా తీసి అమౌంట్ ఎంత దుర్వినియోగం చేసిందని కూడా ఎవరికి ఏ ఒక్కరికి కూడా తెలియదండి, ఎవరికి కూడా. సో కాబట్టి మేము ఇది ఈ యొక్క ప్రాబ్లం వాళ్ళ యొక్క సమస్యను మేము ఎమ్మెల్యే గారితో తీసుకొచ్చామండి. అయితే ఎమ్మెల్యే గారు అన్నారు, మేము మీకు తొందరలోనే మీకు మేము సర్వే చేయించి మీకు ఏంటని మీ ప్రాబ్లం, మీ సమస్యను మేము తీరుస్తామని చెప్పేసి అన్నారండి. అండి మా గ్రూపుల పరంగా లోన్ల పరంగా చూస్తే కనుక యాభై లక్షల వరకు ఉందండి అమౌంట్ అని మేము మాకు స్టేట్మెంట్ల ద్వారా చూస్తే కనుక మాకు ఆ అమౌంట్ తీరింది. ఆ ఉజ్జాయింపుగా చూస్తే మాకు ఆ అమౌంట్ తేలిందండి. ఇంకా ఇంకా చూస్తే కనుక ఒక రెండు కోట్ల వరకు, సుమారు రెండు కోట్ల వరకు కూడా రావచ్చు అమౌంట్. సో కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని ఆశ్రయించామండి. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే వెళ్ళామండి. బ్యాంక్ వెళ్తే బ్యాంకులో వాళ్ళు కూడా ఆవిడకి సహాయం సహకరించి మేము వెళ్తుంటే ఏదో ఒక మాట అనేవారండి. బ్యాంక్ మేనేజర్ గారు ఏంటి, బ్యాంకులో పనిచేసే ఎంప్లాయీస్ ఏంటి, ఎవరు కూడా స్టేట్మెంట్లు కూడా వెళ్తుంటే బ్యాంక్ వాళ్ళు కూడా మాకైతే ఎవరు కూడా సహకరించలేదండి.
సరే సరే తెలుసు. అదే బ్యాంకులు మీకు సహకరించలేదు. ఓకే. ఓకే.
చేస్తుందండి. పది మంది మేము పది ఐదేళ్ళు ఆరేళ్ళు నుంచి మా సంఘం ఉందండి.
ఆ యానిమేటర్ ఆవిడేనండి. ఎవరు ఎన్నుకోలేదండి మేము.
మా సంఘంలో లేని వాళ్ళు తీసుకొచ్చి వేరే వాళ్ళు పెట్టి మాకే తెలియకుండా సంతకాలు ఫోర్జరీ చేసి లోన్ తీసుకుందండి.
ఆవిడే యానిమేటర్ అండి. ఆవిడ ఆ దగ్గర పెట్టుకుని బ్యాంక్ బుక్లు కానీ ప్రతిదీ కూడా ఆవిడ దగ్గర పెట్టుకొని ఆవిడే మాకు ఇలాగ మాకు పరిష్కారం చేసిందండి ఆవిడ.
ఐదేసి లక్షలు పదిహేను లక్షలు తీసేసుకుందండి. మేము తీరా శ్రీనిధి స్టేట్మెంట్ చూస్తే ఆ లోన్ తీసుకున్న వాళ్ళు మా గ్రూప్లోనే లేరండి.
అదండి, ఇంత ఇంకా చేస్తుందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదండి మేము.
ఆ పేర్లు మా గ్రూప్లోనే లేవండి.
ఆవిడ ఆవిడ పేరు కనకలక్ష్మి అండి.
మా గ్రూప్ ఏంటి? మేము ఇప్పుడే స్టేట్మెంట్ చూసుకున్నామండి.
ఒల్లి కనకలక్ష్మి అండి ఆవిడ పేరు.
బ్యాంక్
ఒ- ఒల్లి కనకలక్ష్మి అండి ఆవిడ పేరు. ఇప్పుడు మాకందరం కూడా ఏం చేయాలనుకుంటున్నా మీరు అందరూ కూడా అధికారులే కాదు, ఈ వాళ్ళే కాదు, ఛానల్ వారే కాదు, ప్రతి ఒక్కరు కూడా మాకు న్యాయం చేయాలనేసి ఈ రోజు మేము ఎమ్మెల్యే గారి ఇంటికి వచ్చడం జరిగిందండి.
మాకు తెలియదండి. యూనియన్ బ్యాంక్ అండి, తిమ్మాపురం యూనియన్ బ్యాంక్ అండి.
కానీ ఛానల్ వాళ్ళే కాదు, ఎవరు కూడా అందరూ కూడా మాకు న్యాయం చేసి పెట్టండి.